మీ అందరికీ తెలుసు, ఈ కార్బన్ డేటింగ్ అనేటువంటి ప్రక్రియ చాలా వాటిలో చాలా మంచిగా ఉపయోగపడుతుంది, కానీ అంత సింపుల్ సిటీ అయితే కాదు. ఈ కార్బన్ డేటింగ్ చేసి డైనోసార్స్ చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది? వందల వేల లక్షల సంవత్సరాలు అయిపోయిందట. ఒక మాటలో చెప్పాలి అంటే డైనోసార్స్ చచ్చిపోయినప్పుడు వాటి పరిస్థితి ఏంటి అంటే అవి బురదలో కూరుకుపోయి చచ్చిపోయాయి. ఎలా చచ్చిపోయి? బురదలో కూరుకుపోయి చచ్చిపోయాయి. అవి నివసిస్తున్నటువంటి ఆ ప్రదేశము దగ్గర నీళ్లు విస్తారంగా రావడం వలన అవి ఏమైపోయాయండి? చచ్చిపోయాయి. ఇప్పుడు దీనికి కారణం ఏంటంటే ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి భూమిని ఢీకొట్టింది. అది సముద్రంలో పడిందో, ఒడ్డున పడిందో, పణాల చోట పడిందని కొన్ని కొన్ని ప్లేసులు కూడా చెప్పారు శాస్త్రవేత్తలు, ఈ చోటున పడి ఉంటుందని. అలా పడినప్పుడు ఏమొచ్చింది? సాధారణంగా భూకంపం వస్తే ఇమీడియట్గా ఏమొస్తుంది? సునామీ వస్తుంది. ఏ ప్రాంతంలోనైతే ఆస్టరాయిడ్ పడిందో ఆ ఆస్టరాయిడ్ అనేది పడినప్పుడు అది కొన్ని వందల వేల లక్షల కిలోమీటర్ల వేగంతో వచ్చి ఢీకొట్టినప్పుడు ఆ నీరు ఎలా ఉంటుంది చెప్పండి? చెదిరిపోద్ది, అంతే కదా. ఇప్పుడు చెదిరిపోయినప్పుడు ఆ నీటిలో పడి అన్నీ చచ్చిపోవాలా, కొన్నే చచ్చిపోవాలా? మరి కొన్ని ఎందుకు మిగిలాయి? కేవలం డైనోసార్స్ మాత్రమే చచ్చిపోయి మిగిలిన జీవులు ఎలా ఉన్నాయి? ఎలకలు బతికాయట, కన్నాల్లోకి వెళ్ళిపోయి ఏం చేసాయట? అరే నీళ్లు పోవడానికే, బురద పోవడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఏంటి ఎలకల్లాగి కలుగులోకి పోతే పెద్ద జంతువులు తప్పించుకోలేమండి. పోనీ అనుకుందాం, ఓన్లీ ఎలకలే బతుక, మళ్ళీ ఎలకల నుంచి ఒక్కొక్క జంతువు ఎవాల్వ్ అయిందట. ఏంటి అన్నీ కూడా థీరీస్గానే ఉన్నాయి. ప్రాక్టికల్గా నిజం చెప్పాలి అంటే ఏది కూడా వాస్తవం కాదు, బైబిల్ మాత్రమే వాస్తవమైనటువంటి గ్రంథం. ఇవన్నీ చచ్చిపోయింది జలప్రళయంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ కూడా బురదలో కూరుకుపోయింది జలప్రళయం కాలంలో. అప్పటి వరకు కూడా ఏమున్నాయి? డైనోసార్స్ అనేవి భూమి మీద ఉన్నాయని చైనాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అనేక మంది సాఫ్ట్ టిష్యూను కనుగొన్నారు. కానీ డైనోసార్స్ చర్మం ఎలా ఉంటుందండి? కనీసం ఇంత లావైనా ఉంటుంది అది. సో అది త్వరగా కుళ్ళిపోవడానికి ఛాన్స్ లేదు. అది బురదలో పేరుకుపోయిన తర్వాత దాని నుంచి వెలికి తీసినటువంటి శిథిలాల నుంచి తీసినటువంటి దానిలో మెత్తని మాంసము కూడా బయటకు వచ్చింది. మిలియన్ సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండడానికి ఛాన్స్ లేదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఒక ఎముక నేలలో కలవడానికి ముప్పై సంవత్సరాలు పడుతుందట. ఎన్ని సంవత్సరాలు? బూడిదైపోతుంది. డైనోసార్స్ ఎముకలు ఎందుకండి మరి కలవలేదంటే దాని చుట్టూ ఏం పేరుకుపోయింది? బురద పేరుకుపోయింది. ప్రెషర్ చేత కంప్రెస్ చేయబడి అలా ఉండిపోయాయి. అందుకని ప్రియమైన వాళ్ళరా, ఆ ఎముకలు కానివ్వండి, ఆ టిష్యూ కానివ్వండి, ఇప్పటికీ కూడా మిగిలి ఉండడానికి రీజన్. అందుకే దాని నుంచి తీసినటువంటి జెనెటిక్స్ కానివ్వండి, ఆ ఎముకల నుంచి తీసినటువంటి కణాల ద్వారా మరలా డైనోసార్స్ని పుట్టించడానికి పరిశోధనలు కూడా చేస్తున్నారు. దాని బీభత్సం ఏంటో అది పుట్టిన తర్వాత దాని గురించి యోబు గ్రంథంలో రాశాడు ముందే.